మాధురినండి, welcome to crazy recipes. ఇంతవరకు మీకు ఎవ్వరూ చెప్పని secret recipe hotel style rava dosa. Rava dosa హోటల్లో తింటే భలే టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది కదా. మనం ఇంట్లో చేసుకున్న దానికన్నా సూపర్ టేస్టీగా ఉండటానికి ఎలా తయారు చేసుకోవాలి, అసలు పిండి ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వెడల్పాటి బౌల్ని తీసుకోండి. అరకప్పు మాత్రమే మైదా పిండిని తీసుకోండి. ఏ కప్పుతో అయితే మీరు అరకప్పు మైదా పిండి తీసుకున్నారో దాంతో ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వని కూడా తీసుకోండి, సూజీ అని కూడా అంటారు, ఉప్మా రవ్వ అండి. అలాగే దీని మొత్తానికి సరిపడా ఒక స్పూను ఉప్పుని, అలాగే ఒక స్పూను జీలకర్రని, అలాగే ఏదైతే కప్పుతో మనం రవ్వల్ని కొలుచుకున్నామో ఒక కప్పు పెరుగుని కానీ మజ్జిగని కానీ వేసుకోవచ్చు. కొంచెం లైట్గా పులిసిన పెరుగు అయితే rava dosa టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని దోశల పిండి కన్నా చాలా పలుచగా ఉండాలి రవ్వ దోశకి. ఎంతైతే పిండి పలుచగా ఉంటుందో అంత క్రిస్పీగా సూపర్గా దోశలు వస్తాయి. నాకు ఈ గిన్నె సరిపోలేదండి, అందుకని నేను గిన్నెని మార్చుకున్నాను. ఈ రవ్వ మొత్తాన్ని, నీళ్ళని అన్నీ కూడా దీంట్లోకి వేస్తున్నాను. rava dosa పిండి మనం గెరిటతో కన్నా చేతులతో కలుపుకుంటే బాగా కలుస్తుంది. నేను ఒకసారి చేత్తో కలిపిన తర్వాత ఇలాగ గెరిటతో కలుపుతున్నాను. పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో చూపిస్తాను. అలాగే అన్ని దోశలకి మనం గెరిటతో వేసుకుంటాం కదా, రవ్వ దోశకి అలా వేయకూడదండి. ఏదన్నా చిన్న టీ గ్లాస్ని తీసుకొని టీ గ్లాస్ తోటి rava dosa వేయాలి. ఇంకొక పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు వేసే ప్రతి దోశకి కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ పిండిని 1కి 2 సార్లు కలుపుకొని వేసుకోవాలి. ఎందుకంటే పిండి అంతా కూడా అడుగున ఉంటుంది కాబట్టి. మనం పిండిని కలిపేసుకున్నాం కదా, dosa ఎలా వేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఈ దోశలోకి వీటిని గనక వేసామంటే అద్భుతంగా ఉంటుందండి. కొబ్బరి తురుము, పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన క్యారెట్ తురుము, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే పల్లీలు కానీ జీడిపప్పులు కానీ వేటినైనా వేసుకోవచ్చు. వీటిని వేస్తే అద్భుతంగా ఉంటుంది. ఇలాగా ప్లేట్లో ముందుగా మనం తీసుకున్న ఈ గ్లాస్ని పెట్టుకోండి, పిండిలో వేసేయకుండా. రవ్వ దోశలు చాలా ఈజీగా పెనానికి అతుక్కోకుండా రావటానికి ఇక్కడ నేను ఒక అర ఉల్లిపాయని తీసుకొని సొగానికి కట్ చేసి ముందుగా dosa పెనం మొత్తం కూడా 2 నుంచి 3 నిమిషాల పాటు రుద్దండి. అలాగ రుద్దటం వలన మనకి dosa అనేది అతుక్కోకుండా ఈజీగా వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో ఉల్లిపాయలు లేకపోతే ఈ ప్లేస్లో మీరు బంగాళదుంపనైనా వేసి రుద్దొచ్చు.
ఇప్పుడు స్టవ్ మీద పెనాన్ని పెట్టేసుకుందాము. ముందుగా పిండిలో వీటన్నిటిని కలపట్లేదండి, ఇలాగ dosa పెనం మీద వేసుకొని చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేను సన్నగా తరిగిన ఉల్లిపాయలని వేస్తున్నాను. తర్వాత కొబ్బరి తురుముని కూడా మనం తయారు చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలాగ చల్లేశాను. దాని తర్వాత క్యారెట్ తురుముని కూడా పెనం మీదే చల్లండి. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం తురుము అన్నీ కనుక వేసి ఈ rava dosa పోస్తే ఉంటుందండి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఎవరికి ఏ rava dosa తినటం ఇష్టమైతే వాళ్ళకి ఆ rava dosa వేసివ్వండి, చాలా ఇంప్రెస్ అవుతారు, బాగా నచ్చుతుంది కూడా. చివరిగా ఇక్కడ నేను కొన్ని పల్లీలను కూడా వేశాను. మీరు కావాలంటే జీడిపప్పుల్ని కూడా చిన్న ముక్కలుగా చేసుకొని వాటిని కూడా వేసుకోవచ్చు. ముందుగా నేను చెప్పినట్టుగా పిండి మొత్తాన్ని కూడా కలిపిన తర్వాత పెనం చుట్టూతా ఫస్ట్ వేయాలండి. ఇలాగ పల్చగా మనకి dosa అంతా కూడా కాలిన తర్వాత ఇలాగ పల్చగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ దోశకి రౌండ్ షేప్ ఏమీ రావాల్సిన అవసరం లేదు. షేప్ ఏదైనా కానీ dosa పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా అంచుల వెమ్మటి మొత్తం కాలిన తర్వాత కొంచెం నూనె వేసుకొని హై ఫ్లేమ్లోనే సూపర్ క్రిస్పీగా అయ్యేదాకా ఈ దోశని కాలనిద్దాము. చూడండి ఎంత పల్చగా ఎంత క్రిస్పీగా కాలిందో. చాలా మందికి rava dosa పెనానికి అతుక్కుపోతూ ఉంటుంది, అస్సలకి తీయటానికి కూడా రాదు. కానీ నేను చెప్పిన మెజర్మెంట్స్ పాటిస్తూ నేను చెప్పిన చిన్న చిన్న చిట్కాలని చేస్తే గనక పెళ్ళి అయిన కొత్త పెళ్లి కూతుర్లకు కూడా rava dosa వేయటం చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఇలాగా మొత్తం పెనం నుంచి రిమూవ్ చేసేసి మధ్యలోకి మడత పెట్టి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవటమే. ఎక్కడా కూడా dosa విరగదు, ఎర్రగా భలే రుచిగా కరకరలాడుతూ వస్తుందండి. నేను చెప్తున్నాను కదా, కనీసం ఒక్కొక్కళ్ళు 4 నుంచి 5 రవ్వ దోశలు తింటారు, అంత రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఏ హోటల్ వాళ్ళు చెప్పని సీక్రెట్ చిట్కాలు ఈ వీడియోలో మీకు నేను చెప్పేశాను. ప్రతి చిట్కాని కూడా పర్ఫెక్ట్గా ఫాలో అయిపోండి. చివరిగా దీంట్లోకి కొబ్బరి చట్నీతో తింటే అద్భుతంగా ఉంటుంది. కొబ్బరి చట్నీ చేసుకోవటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. నా వీడియో నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలకి మర్చిపోకండి. Thank you for watching my videos. Bye bye.
మాద్రినండి, welcome to crazy recipes. ఇవాళ టేస్టీ రెసిపీ ఏంటంటే, రీసెంట్గా మేము మధురై వెళ్ళాము. మధురైలో rava dosa ఒక హోటల్లో ఆర్డర్ చేసుకొని తిన్నాము. కానీ మనం ఇక్కడ వేసుకునే rava dosa కన్నా టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏంటా అని చెప్పి నేను ఊరికనే ఉండను కదా, షెఫ్ని అడిగితే షెఫ్ చెప్పిన టిప్స్ తోటి మీకు నేను ఇవాళ ఈ రవ్వ దోశని అలాగే దాంట్లోకి వాళ్ళు సర్వ్ చేసిన చట్నీని రెండింటినీ కూడా క్లియర్గా డీటెయిల్డ్గా కొలతలతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంచుమించు మన టేస్ట్ కన్నా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ముందుగా వెడల్పాటి బౌల్ని తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోండి. అలాగే అదే కప్పుతోటి 2 కప్పుల బియ్యం పిండిని వేసుకోండి. అక్కడ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే బియ్యం పిండి రేషన్ బియ్యం పిండి వాడరంట. మనం నార్మల్గా అన్నం తింటాం కదా, ఆ బియ్యాన్ని మరపట్టించి వాడతారంట. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. మీ ఇంట్లో వీలును బట్టి బియ్య పిండిని యూజ్ చేయండి, సరిపోతుంది. అలాగే వాళ్ళు ఖచ్చితంగా వేసేది మిరియాలండి. ఈ మిరియాల ఘాటు వలన rava dosa రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఒక స్పూను మిరియాలని అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ చిన్నదే వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు. అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక 2 పచ్చిమిరపకాయలు. పిల్లలు ఉన్నట్లయితే ఈ పచ్చిమిరపకాయలని స్కిప్ చేయొచ్చు. మీరు ఇంకొక పని కూడా చేయొచ్చండి, మిరియాలని పొడిలాగా చేసైనా వేసుకోవచ్చు. అలాగే ఒక్క స్పూను ఉప్పుని కూడా యాడ్ చేద్దాము. ముందుగా ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ మనం రవ్వట్టు అంటే ఖచ్చితంగా జీలకర్రని వేస్తాం కదా, అక్కడ జీలకర్ర వేయకుండా జీలకర్ర బదులు మిరియాలను వేస్తున్నారు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మరీ జారుడుగా కాదు, అలాని మరీ గట్టిగా కాకుండా నేను చూపిస్తానండి ఆ కన్సిస్టెన్సీలోకి కలుపుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు 2.5 గ్లాసుల దగ్గర నుంచి 3 గ్లాసుల దాకా వాటర్ అనేవి పట్టాయి. ఇప్పుడు నేను ఒక గెరిటతోటి ఈ పిండి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా మనకి జారుడుగా ఉండాలి, అలా అని మరి నీళ్ళగా ఉండకూడదు. చాలా మంది rava dosa పిండి నానబెడితేనే వస్తాయనుకుంటారు. అస్సలు నానబెట్టాల్సిన అవసరం లేదు. మీరు చట్నీ వేసుకొని వచ్చేలోపు పిండి అంతా కూడా సెట్ అయిపోతుంది. చూడండి, ప్రతి dosa కూడా పెనం నుంచి ఊడొస్తుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చట్నీలోకి ఒక 6 పచ్చిమిరపకాయలని తీసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల చింతపండుని కూడా వేసుకోండి. చింతపండు ముందుగానే తడి పెట్టేసేయండి, మీకు ఈజీగా గ్రైండ్ అవుతుంది. అలాగే ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరి ఎప్పుడో ఎండిపోయింది కాకుండా ఫ్రెష్ కొబ్బరిని వేసుకోండి, ఒక కప్పు చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు పుట్నాల పప్పును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని అలాగే దీని మొత్తానికి సరిపడా ఒక స్పూను కళ్ళుప్పుని కూడా వేయండి. ఉప్పు చూసి వేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ దీని మొత్తాన్ని కూడా ఇలాగ మెత్తగా గ్రైండ్ చేయండి. చట్నీ కమ్మగా ఉంటుంది. దోశలోకి తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. మనం చట్నీలోకి ఇక్కడ తాలింపు దినుసులు అన్నీ వేస్తాం కదా, వీళ్ళు ఎలా చట్నీలోకి పోపు వేస్తారో కూడా నేను చూపిస్తాను. బాండిని పెట్టుకొని బాండిలోకి ఒక స్పూను నూనెని వేడి చేసుకొని ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూను మాత్రమే ఆవాల్ని వేసుకుందాము. ఇంకా జీలకర్ర కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఒక 2 ఎండుమిరపకాయల్ని, అలాగే చిటికెడు అంటే చిటికెడు మాత్రమే ఇంగువని, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పోపు రెడీ అయిపోయినట్టే. పోపు ఇలా వేయండి, ఈసారి చట్నీ రుచి అద్భుతంగా ఉంటుంది. పోపు చట్నీలోకి వేసేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు rava dosa మనకి పెనం నుంచి ఊడి రావాలంటే ఇది ఒక చిన్న చిట్కా అండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. పెనంని బాగా కాలనిచ్చి ఒక బొట్టు నూనెను వేసి ఇలాగా ఉల్లిపాయని ఒక ఫోర్క్కి గుచ్చేసుకోండి. ఫోర్క్కి గుచ్చటం వలన మనకి ఈజీగా మనం ఆయిల్ని ఉల్లిపాయని పెనం మొత్తం స్ప్రెడ్ చేయొచ్చు. పెనం మాత్రం బాగా కాలాలి. కాలిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా dosa పెనం మొత్తానికి కూడా పిండిని స్ప్రెడ్ చేసేద్దాము. స్ప్రెడ్ చేసిన తర్వాత దోశని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలండి. పైన ఉన్న ఈ పచ్చి మొత్తం కూడా పోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మీరు dosa వేసుకునే ప్రతిసారి కూడా rava dosa పిండిని ఖచ్చితంగా కలిపి తీరాలండి. అప్పుడే మీకు అడుగు నుంచి అంతా కూడా పిండి కలుస్తుంది, చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక స్పూన్ దాకా ఆయిల్ని వేసి సన్నటి సెగ మీద ఈ దోశని మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కాల్చుకున్నాక జస్ట్ చూడండి, నేను పెద్ద కష్టపడట్లేదు అసలుకి. నా పెనం కూడా పాత పెనం అయినా కూడా rava dosa ఎంత ఈజీగా మనకి పెనం నుంచి ఊడొచ్చేస్తుందో చూడండి. ఇలాగ పెనం నుంచి మనం మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. ఇలాగే మనం మిగిలిన అన్ని దోశల్ని కూడా వేసేసుకొని పెనం నుంచి సపరేట్ చేసేసుకుందాము. మీకు ఫస్ట్ dosa ఎంతైతే ఈజీగా వస్తుందో అన్ని దోశలు కూడా అలాగే వస్తాయండి. చాలా ఈజీ. మీరు కాకపోతే ఒక 2-3 దోశల దాకా నేను ఇందాక చూపించినట్టుగా ఉల్లిపాయని మాత్రం రుద్దటం అస్సలకి మర్చిపోవద్దు. ఈ రవ్వ దోశే కాదండి, మామూలు దోశలైనా కానీ మీకు ఈజీగా వస్తాయి. హోటల్ వాళ్ళు చేసిన చిట్కాలతోటి మీకు సూపర్ టేస్టీగా రవ్వ దోశని ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను చెప్పింది చెప్పినట్టుగా చేసుకోండి. మీకు పిండి నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. నా వీడియో మీకు నచ్చిందా అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. Thank you for watching my videos. Bye bye.